తెలుగుదేశం 4 సంవత్సరాల వరకు జెండా కట్టే మొగోడే లేడు వాళ్ళలో. కానీ ఇది దమ్మున్న పార్టీ, జనం నుంచి వచ్చిన పార్టీ, ఏది చెబితే అది చేస్తుంది పార్టీ. కాబట్టి ఈ రోజు అయినా 6 నెలలకే ప్రభుత్వంలో ఓడిపోయిన 6 నెలలకే మళ్ళీ జనం దగ్గరకు వచ్చాం, మళ్ళీ ప్రజల పక్షాన నిలబడుతున్నాం. ఆ జనం కోసం పోరాడుతున్న సందర్భం ఏదైనా ఉందంటే అది ఒక్క వైఎస్.
ఏం అర్థమైంది అన్నగారు నీకు ఈ విషయంలో? 4 సంవత్సరాల పాటు తెలుగుదేశం జెండా కట్టేవాళ్ళు లేకుండా చేశారు. అంటే మీరు ఎంత క్రూరంగా వ్యవహరించారో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద మీడియం నోటు ద్వారానే వింటున్నాం. అయితే మన పెద్దిరెడ్డి మహానుభావుడు చూసావు కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు సైకిల్ యాత్ర చేస్తా ఉన్నా కూడా సాగుకొట్టి పంపించారు. మీ ప్రభుత్వం గురించి నీ నోటి ద్వారానే నువ్వే చెప్తే ఎట్లుంటుందంటే ఇట్లే ఉంటుంది వ్యవహారం. దాని బదులు మేము అధికారంలో ఉండగా చిత్రహింసలు చేసాం టీడీపీ కార్యకర్తలు అని చెప్పొచ్చు కదా డైరెక్ట్గా. 4 ఏళ్ళు జెండా కట్టే మగవాళ్ళు లేడు, అది లేదు. నువ్వు ఎవరి చేతిలో ఓడిపోయావు తెలుసా? బీజేపీ క్యాండిడేట్ చేతిలో ఓడిపోయావు నువ్వు. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ట్రోలింగ్కి గురైతా, నీ పదవి ఉన్నటువంటి 5 ఏళ్ళు నువ్వు చేసింది చించింది ఏమీ లేకపోయినా ప్రజలు అసహించుకొని ఏదన్నా ఒక పెద్ద గట్టి స్టాండర్డ్ అయినటువంటి వారి చేతిలో ఓడిపోయినా నువ్వు చెప్పుకునే దానికి గర్వంగా ఉంటుంది. బీజేపీ పార్టీ అక్కడ అప్పటి వరకు బీజేపీ పార్టీ ఏమాత్రం బాగులేని క్యాండిడేట్ల ద్వారా నువ్వు ఓడిపోయావు. సిగ్గన్నా లేకుండా మళ్ళీ మేము 4 ఏళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు జెండా కట్టలేకపోయారు, మేము ఇప్పుడు 6 నెలలకే జెండా కట్టాం. ఎవరి కోసం కట్టావు జెండా? ఇది మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాబట్టి నువ్వు జెండా కట్టావు. ఉంది ముందు ముందు ఎందు అంటున్నారు, రెడ్ బుక్లో 3 పేజీలు అయినా ఇంకా ఉన్నాయి 30 పేజీలని, ఆ పేజీలో నీ పేరు కూడా ఉండదని అంటున్నారు. మరి చూద్దాం ముందు ముందు నీ వ్యవహారము, నీ తీరు ఎట్లా కొనసాగుతుందో.